వ్యవసాయంలో చిరుధాన్యాల సాగు తగ్గిపోయింది. వాణిజ్య పంటల సాగుకే రైతులు మొగ్గు చూపుతున్నారు. వీటి సాగుకు అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి గిట్టుబాటు కాక నష్టాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో అంతరించిపోయే దశకు చేరుకున్న చిరుధాన్యాల సాగు ప్రాముఖ్యతను దశ దిశలా తెలిపేందుకు గత 22 ఏళ్లుగా కృషి చేస్తోంది దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ. చిరుధాన్యాల పంటలను సంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి అందరికీ అందుబాటులోకి తెస్తున్నారు సంఘం మహిళలు. ఒకప్పుడు బీడువారిన భూముల్లో బంగారు పంటలను పండిస్తూ సిరులు కురిపిస్తున్నారు. ప్రతి ఏటా పాత పంటల జాతర పేరిట ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలను మరింత చైతన్యపరుస్తున్నారు మహిళలు. ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాలో 23వ పాత పంటల జాతర ఘనంగా జరుగుతోంది. పెద్ద ఎత్తున ప్రజలు ఈ పల్లెబాట పట్టి మన పూర్వపు పంటల విశేషాలను తెలుసుకుంటున్నారు. ఆ వివరాలు మీకోసం.
సంబరాలు సంబరాలు నీయలో మరి పాత పంటలెన్నీయలో సంబరాలు సంబరాలు.
ఆదరణ కోల్పోయిన చిరుధాన్యాల సాగుకు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ తిరిగి ఊపిరిపోస్తోంది. రైతులను చిరుధాన్యాల సాగు దిశగా మళ్లించి వారికి అన్ని రకాల సహాయ సహకారాలను అందిస్తోంది. పర్యావరణానికి, ఆరోగ్యానికి మేలు చేసే చిరుధాన్యాల సాగును ఎన్నో ఏళ్లుగా ప్రోత్సహిస్తోంది ఈ సంస్థ. అనేక జాతీయ, అంతర్జాతీయ వేదికలపై చిరుధాన్యాల ఆవశ్యకతను వివరించి ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు తీసుకునేలా సంఘంలోని మహిళలు కృషి చేస్తున్నారు. చిరుధాన్యాల సాగుతో గ్రామాలలోని చాలా కుటుంబాలు సంతోషంగా జీవనం సాగిస్తున్నాయి. అంతేకాదు, ఏడాదికోసారి నెల రోజుల పాటు పాత పంటల జాతర నిర్వహిస్తున్నారు. చిరుధాన్యాలతో అందంగా అలంకరించిన ఎడ్ల బండ్లలో ఊరూరా తిరుగుతూ వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు సంఘం మహిళలు. ఆటపాటలతో ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు.
పంటలెన్నీయలో సంబరాలు సంబరాలు నీయలో పొద్దుగాల భోజనం.
సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం జంగౌర్బౌలి గ్రామంలో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు జరిగే 23వ పాత పంటల జాతర ప్రారంభమైంది. 30 రోజుల పాటు మహిళలు వివిధ కార్యక్రమాలను నిర్వహించి చిరుధాన్య పంటలపై ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామం నుంచి సంప్రదాయ పద్ధతిలో ఊరేగింపుగా తీసుకొచ్చిన చిన్న కుండలలో విత్తనాలను సభా ప్రాంగణంలో ప్రతిష్ఠించారు మహిళలు. కోలాటాలు ఆడుతూ సంబురంగా వేడుకను ప్రారంభించారు. గత 22 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న పాత పంటల జాతరలోని ముఖ్యమైన విశేషాల వీడియోలను ప్రదర్శించారు. అనంతరం పాత పంటలను సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న జీవ వైవిధ్య సంరక్షకులను సన్మానించారు.
ఈ సంఘం వచ్చిన సంధి మనకు చాలా మంది గుర్తింపు చేసిండ్రు అన్నమాట. సారు మంచి పనులు చేసుకుంటూ వచ్చిండు. అయితే మనము మన కాడికే ఇప్పుడు చంద్రమ్మకు శాతగాకొచ్చింది, ఇప్పుడు నాకు విన శాతగాకొచ్చింది. అయితే మన కోడాండ్లకు ఇప్పుడు మనకు 3 తరాల పిల్లలు ఉన్నారు ఇక్కడ, మనుషులు 3 తరాలు. వాళ్ళకు మనము ఇతనాలు ఎట్లా దాచిపెట్టాలి, ఇతనాలు ఎట్లా మెత్తేసి పెట్టాలి, యా ఇతనం ఎట్లా పెట్టాలి. మనము ఇప్పుడు పజ్జొన్నలు ఉన్నాయంటే మనం బూడిది ఆపాకేసి గంపల మెత్తి పెట్టాలి. అట్లా ఊళ్ళల్లో వాళ్ళకు బిన చెప్పి మనము కోడాళ్ళ సంఘం బిన ఈ సంఘంలో చేసినామన్నమాట. మన కాడికే ఇది అయిపోకూడదు, ఇట్లనే తరతరాలుగా నడిపించుకుంటూ పోవాలి. ఇస్రా ఎట్లా తిరుగుతుంది ఈ సంఘం బిన.
నేను ఇతనాలు పెట్టడానికి సరిపోతుంది మందికి. ఈత గడ్డి వేసి నువ్వు ఊకుంటావా? ఊకొండవు అని చేరుకు రెండు చేరు అడ్డేడు చేస్తే రెండు అడ్డు పెట్టాలి. నేను ఒక నెల విన పని చేసి వినా మీ ఇతనాలు తెంపేసిన అట్లా అని చెప్తే నా చేను ఎంత మంచిగా చేసిందంటే ఇప్పుడు నా చేను దగ్గర ఒక లేని చెట్టు లేదు, లేని పండు లేదు. నాతో అన్ని రకాల పంటలు. నాతో 15 ఎకరాలు ఖాయం ఉన్నదమ్మా భూమి. 15 ఎకరాలులా ఒకదాని శనగ పెట్టినా, ఒకదాని అవిసె పెట్టినా, కుసుమ పెట్టినా, ఎలిగడ్డ వేసిన, అల్లం వేసిన.
దేశంలో పాత పంటలను పండించడం గత 10 సంవత్సరాలుగా పెరిగిందని ఐఐఎంఆర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ సంజనారెడ్డి అభినందించారు. ఇతర దేశాలు ఆహార కొరతతో రోగాలతో బాధపడుతుండగా భారతదేశం మాత్రం ఆహార ధాన్యాల దిగుబడిలో మిగులు సాధించి ఇతర దేశాలకు దిగుమతి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం రసాయనాల వాడకంతో పండిస్తున్న పంటలకు, ఆరోగ్య సమస్యలకు చిరుధాన్యాలు పరిష్కారమని అన్నారు. చిరుధాన్యాల విషయంలో డీడీఎస్ సంస్థ చేస్తున్న కృషి ప్రశంసనీయమని సంజనారెడ్డి అభినందించారు. సంప్రదాయ పంటల సాగును పెంచేందుకు భారత ప్రభుత్వం 2023ను చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించిందన్నారు.
ఇప్పుడు మీరు పంటలంతా వేస్తారు కదా, ఒక పంట వేసినప్పుడు వచ్చే రోగాలు మీరు 10 పంటలు వేసినప్పుడు 10 పంటలు వేసినప్పుడు రావు, రోగాలు అనేవి తగ్గుతాయి. అట్లనే మనం కూడా 10 రకాల ఆహారాలు తీసుకున్నప్పుడు కూడా మనకి ఆరోగ్యం అనేది బాగా ఉంటుందన్నమాట. సో మీరు చాలా డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు చాలా ఏళ్ల నుంచి కూడా ఈ పంటలని మీరు ఉంచడం కానీ దీని గురించి మీకు అవగాహన పెంచి వీటినంతా మీరు మీ గురించే కాదు రాబోయే తరాలకు కూడా అందిస్తున్నారు. ఇది చాలా మంచి పని చేస్తున్నారు. కొన్ని పంటల్లో అయితే మనకు వచ్చే పాత పాత రకాలన్నీ ఎప్పటికో వెళ్ళిపోయాయి, ఓన్లీ హైబ్రిడ్ రకాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు క్వాంటిటీ అంటే ప్రొడక్టివిటీయే కాదు, మనకి ఈల్డే కాదు, మనకి దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంటాం కదా, ఆ న్యూట్రిషన్ మీద కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. ఇంకొకటి ఏంటంటే క్లైమేట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మీరు పొలాల్లో మన తాతలైతే మిట్ట మధ్యాహ్నం కూడా పనిచేసేయగలిగే వాళ్ళు, కానీ ఇప్పుడు 11, 12 అయితే కనుక నీరసం వచ్చేస్తుంది, మనం వెళ్ళలేకపోతున్నాం పొలాలకు కూడా. మేము కూడా చేస్తూ ఉంటాం కదా, ముందులాగా ఇప్పుడు లేదు, క్లైమేట్ అనేది మారుతూ ఉంది. ఈ మారే ఆ వాతావరణ పరిస్థితులకి అన్ని పంటలు కూడా పనిచేయవు. కానీ ఈ సిరిధాన్యాలు ఏదైతే ఉన్నాయో ఇవి ఈ వాతావరణ మార్పులకు కూడా బాగా తట్టుకుంటాయి. దానికి తోడు ఏంటంటే కొన్ని పంటలు ఎలా ఉంటాయంటే మీరు బాగా రసాయనాలు వేస్తే కానీ రావు, కానీ ఈ సిరిధాన్యాలు మీరు అంతగా రసాయనాలు వేయకపోయినా కూడా మీకు ఎట్లాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా కూడా మీకు ఈల్డ్ అనేది వస్తుంది. ఆర్గానిక్ ఫార్మింగ్కి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి, యాజమాన్య పద్ధతులు. అవి ప్రాపర్గా పాటించుకుంటూ మీరు ఈల్డ్ పెంచుకుంటూ తర్వాత దాన్ని వచ్చే ప్రొడ్యూస్ మీరు తినాలి, మీ పిల్లలకి కంపల్సరీగా పెట్టాలి. వరి ఇది కాకుండా కూడా అన్ని రకాలు వాళ్ళు తినేలాగా అలవాటు చేయాలి. మళ్ళీ దాని నుంచి మీరు ఎక్కువ ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేయాలన్న దాని మీద కూడా దృష్టి సారించాలి, ముందుకెళ్ళాలి.
జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు సేంద్రియ ఎరువులతో చిరుధాన్యాలు సాగు చేసేలా పేద మహిళా రైతులను చైతన్యం చేసేందుకు కృషి చేస్తున్నామని Deccan development society director PV Satish అన్నారు. ప్రారంభంలో పాత పంటల జాతరను 2-3 ఏళ్లు నిర్వహించాలని అనుకున్నామన్నారు. కానీ అందరి సహకారంతో 23వసారి విజయవంతంగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ జాతర విజయవంతంలో గిరిజన మహిళల కృషి ఎనలేనిదన్నారు.
అందరికి తెలిసిపోయింది ఈ చిరుధాన్యాల ఎంతగానము శక్తి బలం ఉంటుంది, ఎంతగానము పోషకాలు ఉంటాయి అన్నది అందరికి తెలిసిపోయింది. సో ప్రపంచం నిండా ఈ సంవత్సరము ఈ చిరుధాన్యాల గురించి మాట్లాడతారు, ఉత్సవాలు చేస్తారు, అన్నీ చేస్తారు. మీరు ఏమి 20 ఏళ్ళ కింద మీరు ప్రారంభం చేసిండ్రో దాన్ని ఆ జాడల ప్రపంచం ఈరోజు వస్తున్నది. ఇది మీకున్న బలము, మీకున్న శక్తి, మీకున్న జ్ఞానము విలువ అని మీరు తెలుసుకోవాలి. ఇట్లనే చూస్తూ చూస్తూనే 25 ఏళ్ళు అవుతుంది, 30 అవుతుంది, 50 అవుతుంది. ఈ టైంలలో మనము ఏం చేయాలి అని నిర్ణయం చేసుకొని మనం ముందుకు పోవాలి. ఒక ప్లాన్ వేసుకోవాలి. 25 ఏళ్ళకి ఇచ్చేస్తాము, 50 ఏళ్ళకి ఇచ్చేస్తాము, అట్లా మనం ముందుకు పోయినామంటే అప్పుడు ప్రపంచము మాకు ఇంకా గౌరవము ఇచ్చుడు స్టార్ట్ చేస్తుంది.
మహిళ అంటే ఒకప్పుడు ఇంటికే పరిమితం. ఇంటి పనులు చక్కబెడుతూ కుటుంబ సభ్యుల ఆలనా పాలనా చూసుకునేది. కాలానుగుణంగా మహిళలు మారారు, తమ ఆలోచనలు మార్చుకున్నారు. చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఒకటేంటి అన్ని రంగాల్లోనూ దూసుకువెళ్తున్నారు. మగవారికి ధీటుగా అన్నింటా పరుగులు పెడుతున్నారు. పట్టణాల్లో ఉన్నవారే కాదు, మారుమూల గ్రామాల్లోని మహిళలు తమ శక్తిని నలుదిశలా చాటుతున్నారు అనడానికి డీడీఎస్ సంఘం మహిళలే ఆదర్శం. ఒకప్పుడు బీడుబారిన భూములను డీడీఎస్ సహకారంతో సస్యశ్యామలంగా మార్చుకుని నేడు అనేక రకాల పంటలను పూర్తి ప్రకృతి విధానంలోనే పండిస్తూ చక్కటి ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
పొద్దుగాల భోజనమెన్నీయలో మరి తైదాంబాలెన్నీయలో కొలలు.
భోజనమెన్నీయలో మరి వడ్ల బువ్వాయన్నీయలో.
వరి, పత్తి వంటి పంటలను నిత్యం సాగు చేసి అన్నదాతలు తీవ్ర నష్టాలను చవిచూడడం ఆనవాయితీగా మారింది. పక్క రైతు పండించే పంటలనే కాకుండా పంట మార్పిడి ప్రక్రియ పాటించాలని, లాభాలను ఆర్జించాలని వ్యవసాయ శాఖ అధికారులు నిత్యం సూచనలు, సలహాలు చేస్తూనే ఉంటారు. అయినా తమ పొలాలు ఆరుతడి పంటలకు సహకరించని మళ్లీ వరి, పత్తి పంటనే పండిస్తూ చేతులు కాల్చుకుంటూ ఉంటారు అన్నదాతలు. ఈ క్రమంలో అందరికీ భిన్నంగా గద్వాల జిల్లాకు చెందిన ఓ యువ రైతు వాణిజ్య పంటలను పక్కన పెట్టి రోజా పూల సాగుకు ముందుకొచ్చాడు. ఎకరం పొలంలోనే స్థానికంగా సాగులో లేని బుల్లెట్ రకం గులాబీ పూలను పెంచుతూ లాభాల బాటలో పయనిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
గులాబీ పూలంటే అతివలకు ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. వివాహాలు, పూజలు, శుభకార్యాల్లో తప్పనిసరిగా గులాబీలు ఉండాల్సిందే. ఇంత డిమాండున్న గులాబీలను సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు జోగులాంబ గద్వాల మండలం వీరాపురం గ్రామానికి చెందిన యువ రైతు వెంకట్రాములు. కరివేపాకు, మొక్కజొన్న, మిరప పంటలను సాగు చేస్తున్న ఈ యువ రైతు వాటితో పాటు గులాబీ తోట సాగుపై దృష్టి సారించారు. తమిళనాడులోని సర్దాపురం పట్టణం నుంచి ఒక్కో మొక్కను 15 రూపాయలు వెచ్చించి బుల్లెట్ రకం గులాబీ మొక్కలను కొనుగోలు చేశాడు. గతేడాది జులైలో ఎకరం విస్తీర్ణంలో ఈ బుల్లెట్ రకం గులాబీ మొక్కలను నాటాడు. కలుపు నివారణకు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటుండటంతో గులాబీ పూలు గుబాళిస్తూ పూస్తున్నాయి. మొక్కలు నాటిన 3 నెలల నుంచి 10 ఏళ్ల వరకు పూలు వస్తాయి. రోజూ ఉదయం కూలీలతో గులాబీ పూలను కోస్తున్నాడు ఈ రైతు. ఆటోలో పూలను తరలించి గద్వాల పూల మార్కెట్లో వ్యాపారులకు విక్రయిస్తున్నాడు. తోటలో దాదాపు ప్రతిరోజు 16 కిలోల వరకు గులాబీ పూల దిగుబడి వస్తుండగా మార్కెట్లో కిలో ధర 100 రూపాయలు పలుకుతోంది. నెలకు 50,000, ఏడాదికి 6 లక్షల వరకు ఆదాయం వస్తోందని రైతు చెప్తున్నాడు. ప్రస్తుతం మొక్కలు ఇంకా చిన్నవిగా ఉన్నాయని, పెరిగితే రోజు 50 కిలోల వరకు పూలొస్తాయని రైతు తెలిపాడు. బుల్లెట్ రకం పూలకు హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉందని, కిలోకు 180 రూపాయల వరకు ధరలు చెల్లిస్తారని పేర్కొన్నారు. ఎక్కువ పూలు పూసినప్పుడు హైదరాబాద్ మార్కెట్కు తరలిస్తామని రైతు అంటున్నాడు.
ఇక్కడ ఇది రోజా పూల తోట. ఇక్కడ మేము మందు కొడతాం, ఇక్కడ కలుపు తీస్తాము. ఇక్కడ వచ్చేసి 2 లక్షలు 3 లక్షల దాకా దాదాపు ఖర్చు వచ్చేస్తుంది. మేము మార్కెట్కి వేస్తున్నాము. ఇప్పుడు గద్వాల మార్కెట్కి వేస్తున్నాము. రోజు దీంట్లోనే పనిచేస్తాం మేము. రోజుకి 16-17 కిలోలు వస్తాయి. రోజు ముగ్గురు నలుగురు వర్క్ చేస్తాం దీంట్లో. మేము వారానికి మందు కొడతాం, వారానికి కలుపు తీసుకుంటూ ఉంటాం. దీనికి సాగు చేస్తాం. నీళ్లు రోజు 3 రోజుల కొనాలి, 4 రోజుల కొనాలి నీళ్ళు పెట్టాలి. పత్తి మొత్తానికి పత్తి అని మాట్లాడతారు ఈ గద్వాల జిల్లాలో మొత్తానికి.
ఈ రైతులకు పత్తి అనేది తెలుసలేదు. పత్తి వేయడంలో మందులు రేట్లు అన్నీ పెరిగి అసలు రైతులు అప్పుల పాలు అవుతున్నారని తెలియదు మొత్తానికి. ఈ గులాబీ తోట వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
వరి వంటి సంప్రదాయ పంటలతో పోలిస్తే గులాబీ పంట సాగు చేస్తే లాభాలు బాగుంటాయని, రోజూ పూలు పూస్తుండటంతో నిత్యం ఆదాయం లభిస్తోందని రైతు చెప్తున్నాడు. డ్రిప్ ద్వారా 4 రోజులకు ఒకసారి నీరందిస్తున్నారు ఈ దంపతులు. పంటకు తెగుళ్లు ఆశించకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒక ఎకరాలో సాగు చేస్తే ఎకరానికి కనీసం 6 లక్షల వరకు ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. కూలీల ఖర్చులు పోను దాదాపు 4 లక్షల వరకు మిగులుతుంది అని రైతు భార్య చెప్తోంది.
మేము మా పొలంలో 1 ఎకరా గులాబీ తోటలు వేసినాము. ఆ గులాబీ మొక్కల్ని బెంగళూరు నుంచి తెచ్చినాము. ఒక మొక్క 15 రూపాయలు. 1 ఎకరా గులాబీ తోట పెట్టినాము. వాటిని అదే కలుపు అవల్ల తీయనీకే ప్రతిరోజు ఒక నలుగురు కూలీలు వస్తారు. ఇంకా మాకు 10 నుంచి ఒక 15 కేజీల దాకా పూలు వస్తాయి. అవి తీసుకుపోయి గద్వాల మార్కెట్లో వేస్తాము. కేజీకి 120 ఇస్తారు. మార్కెట్లో కనకాంబరాలు, మల్లెపూలు కామన్గా దొరుకుతాయి. గులాబీ దొరకడం అరుదు. మేము గులాబీలు పెట్టినందువలన అందరు ఆడపడుచులు గులాబీలు కొనుగోలు చేస్తున్నారు. మా పంటలు మొత్తం గులాబీ తోట సాగు చేసుకునికే నెలకి 10,000 దాకా ఖర్చు వస్తుంది. వారానికి 2 సార్లు మందులు పెడతాము, పై మందులు కొడతారు, కలుపు తీస్తాము. ఇంకా చేనికి మామూలుగా నీళ్ళు కట్టడే కాకుండా డ్రిప్ వేసుకున్నాము. డ్రిప్ ద్వారా కడతారు నీళ్ళు.
అవకాశం ఉన్న ప్రతి రైతు ఇలాంటి పంటలను సాగు చేసి లాభాల బాటలో పయనించాలని ఆశిద్దాం.
కేరళలో మాత్రమే పండే సుగంధ పంటలను తమ పొలంలో ప్రయోగాత్మకంగా పండించి మంచి ఫలితాలు పొందుతున్నారు కాకినాడ జిల్లాకు చెందిన రైతు. తనకున్న పామాయిల్ తోటల్లో అంతర పంటగా జాజికాయ పెంపకం చేపట్టి తోటి రైతులను ఆకర్షిస్తున్నాడు. కేరళలో ఉన్న తన బంధువుల సహకారంతో మొక్కలను తెప్పించి అదనపు పెట్టుబడి లేకుండా సేంద్రియ వ్యవసాయ విధానాలను అనుసరిస్తూ పంటలను విజయవంతంగా సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు అంబయ్య. దేశవాళీ ఆవులను పెంచుతూ వాటి వ్యర్థాలను సేద్యానికి వినియోగించడంతో పాటు పాల విక్రయంతోనూ ఆదాయాన్ని పొందుతున్నారు. కొత్తపల్లి మండలం ఎండపల్లికి చెందిన రైతు గుండ్ర అంబయ్య సాగు అనుభవాలను మనము తెలుసుకుందాం పదండి.
ఏ పంట సాగు చేసినా అందులో వైవిధ్యం ఉండాలి. తోటి రైతుల్లా అవే పంటలు పండిస్తే లాభమే ఉంటుంది చెప్పండి. స్థానిక నేలలు, వాతావరణం, నీటి సదుపాయాన్ని చూసుకుని కొత్త రకం పంటలు ఎన్నుకుని సేద్యంలో ప్రయోగాలు చేస్తేనే రైతుకు లాభాల మార్గం కనిపిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ప్రయోగమే చేసి సత్ఫలితాలను పొందుతున్నారు కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఎండపల్లికి చెందిన రైతు గుండ్ర అంబయ్య. దేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సాగులో ఉన్న సుగంధ ద్రవ్య పంటలను తన పొలంలో వినూత్నంగా పండిస్తున్నారు ఈ సాగుదారు. అదనపు పెట్టుబడి పెట్టకుండా ఇదివరకే సాగులో ఉన్న పామాయిల్ తోటలో అంతర పంటగా జాజికాయ సాగు చేస్తున్నారు. తెలుగు నేలపైన సుగంధ ద్రవ్యాలు పండుతాయని నిరూపిస్తున్నారు.
నేను 6 ఎకరాలు పామాయిల్ తోట వేసామండి. ఆర్గానిక్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు అరటి తోటలు అవి ఉండేవండి గతంలోని, లాభదాయకంగా లేక పామాయిల్ వేసానమాట అండి. పామాయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఆ అంతర పంటలు ఏమన్నా వీలవుతాయని చెప్పి చూస్తే అప్పుడు కంద వేసానండి, అన్న బాగుంటుంది అనుకుని అది లాస్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఏం చేశానంటే కోకో వేసామండి. కోకో వేసిన తర్వాత ఈ కోతులు ఇవి బాగా పాడు చేసేస్తుంటే మానేసి కోకో తీసండి. ఈ మామూలుగా జాజికాయ, జాపత్రి మొక్కలు వేసానమాట అండి. అంటే ఇవి నేను ముళ్ళపూడి కృష్ణారావు గారు పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళానండి. ఆయన దగ్గర పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన వేస్తే చూసి ఏంటండి ఏంటి అని అడిగితే, ఇవి ఖరీదు ఎక్కువైన పంటలు కాబట్టి మనకి బాగా ఉపయోగపడుద్ది, లేబర్ వర్క్ అవి కూడా తక్కువ అని చెప్పేసి అంటే నేనేం చేశానంటే అండి, మా వాళ్ళు తెలిసిన వాళ్ళు కేరళలో ఉంటే అక్కడి నుంచి కొన్ని మొక్కలు తెప్పించానండి. తర్వాత ముందుగా ఆయన చెప్పిన వెంటనే మటుకి కడియపులంకలో దేశవాళీ మొక్కలు కొన్ని తీసుకొచ్చానండి. అవి కూడా కాస్తున్నాయండి. ఇప్పుడు ఈ వెనకాల తెప్పించిన హైబ్రిడ్ ఇవి కూడా కాస్తున్నాయండి. అయితే దేశవాళీ మొక్కలకి 6 సంవత్సరాలు టైం పడుతుందండి. ఈ వీళ్ళు ఇచ్చిన హైబ్రిడ్ కేరళ శ్రీ, విశ్వశ్రీ అని 2 రకాలు ఉన్నాయండి వాళ్ళవి, కేరళ వాళ్ళు. ఈ 2 రకాల బంధువుల ద్వారా తెప్పించినప్పుడు ఇవి ముందుగా వచ్చినాయండి. వెనక లేట్గా తెప్పించాను. 4 సంవత్సరాలకి కాపుకి ఇవి వచ్చినాయండి. అవి 6 సంవత్సరాలకి అవి కాపుకి వచ్చినాయండి. అంటే వీటికి మనం మామూలుగా పెంట ఎరువులు అవి, దెబ్బ ఎరువులు అవి వేసుకోవాలండి. బాగా జీవామృతం వేసుకోవచ్చండి. తర్వాత ఈ మధ్యకాలంలో సివిఆర్ మెథడ్ అని చెప్పేసి వచ్చింది మనకి. ఏంటంటే అండి, అది మట్టి సాయిల్ స్ప్రే చేసుకోవాలి. అది కూడా చేయించానండి. అప్పటి నుంచి ఇవి బాగా కాస్తున్నాయండి. లాస్ట్ ఇయర్ కూడా బాగా కాసినాయి. ఈ సంవత్సరం వచ్చి మనకు కొంచెం ఎక్కువ కాసినాయండి. పేపర్లో చూసి షాపులో వాళ్ళు వాళ్ళే అడుగుతున్నారండి, అంటే మీరు మాకు వేస్తారా వేయరా అని చెప్పేసి అడిగితే మీకు వేస్తామండి అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇవి ఏంటంటే మనకి ట్రక్కులు అయ్యే అవసరం లేదండి. ఎంత కాసినా మనం బండి మీద తీసుకెళ్ళి షాప్కి వేసేసుకోవచ్చు. ఖరీదైన పంట. తర్వాత వచ్చి మనకి ఇది కేజీ వచ్చి జాపత్రి 2500 వరకు ఉందండి. 2000 నుంచి 2500 మధ్యలో ఉంది. కాయ వచ్చి మనకి 800 నుంచి 1000 రూపాయల మధ్యలో ఉన్నాయి. ఇది ఖరీదైన పంట కాబట్టి మనం సులువుగా చేసుకోవచ్చండి వ్యవసాయం. ఇవి ఎకరానికి ఒక 80 మొక్కల వరకు వేసుకుంటే బాగుంటుందండి. మెయిన్గా వీటికి పాక్షిక నీడ కావాలండి, బాగా చల్లదనం కావాలి, నీడ కావాలి. తోట పంటల్లో అయితే బాగుంటుందండి. అంటే కొబ్బరి, ఆయిల్ పాము ఇటువంటి వాటిల్లో అయితే కొంచెం బాగుంటుందండి మనకి వేసుకోవడానికి. వీటికి చల్లదనం అది బాగా ఉంటుంది. ఎప్పుడూ నీరు చెమ్మ అది ఎక్కువగా ఉండాలండి, చెమ్మ ఆరిపోకూడదు. చెమ్మ అంటే చల్లదనం కోసం కంపల్సరీ ఉంచాలి. తర్వాత వీటికి అదండి, నేను పంచగవ్య కూడా వేయించానండి మొక్కలకి. అది కూడా మంచి గ్రోత్ ప్రమోటర్ అండి పంచగవ్య. దేశ ఆర్గానిక్లో అదొక భాగం పంచగవ్య. అలాగే సివిఆర్ మెథడ్లో మట్టి సాయిల్ కూడా చేయించాను. ఇంక అప్పటి నుంచి ఇవి బాగా కాస్తున్నాయండి. మనకి ఏంటంటే పొట్టిగా ఉండే రకాలు ఈ కేరళ శ్రీ, విశ్వశ్రీ అని ఈ రకాలు బాగుంటాయండి మన తోట పంటలు వేసుకోవడానికి. పొట్టిగా ఉండి పొదమోడలు అవుతున్నాయండి ఇవి. మనకి రైతాంగానికి ఇవి ఈజీ మాట అండి. మిగతా ఐటవే మొక్కల కన్నా ఈ పొట్టి రకాలు ఇవి బాగుంటాయండి. మనకి రైతాంగానికి ఈజీ, వర్క్ కూడా తక్కువ. ఎప్పుడన్నా వీటికి ఏమన్నా చిన్న పేను చలికాలంలో పడుతుందండి. ఈ పేను మామూలుగా ఏంటంటే దానికి పెద్ద సమస్య కదండి, ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. అంతగా కాకపోతే దశపత్ర కషాయం ఒకటి స్ప్రే చేసుకుంటే సరిపోద్దండి మనం. ఇంకా వీటికి మందులు అవి స్ప్రే చేయాల్సిన అంత అవసరమే లేదండి. ఎక్కువగా మనం బలం చేసుకుంటే కింద దెబ్బ ఎరువులు అవి ఇచ్చుకుని బాగా గ్రోత్ తయారు చేసుకుంటే బాగా కాస్తున్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ముళ్లపూడి కృష్ణారావు అనే రైతు పొలంలో జాజికాయల సాగు చూసి తన పొలంలోనూ సాగు చేపట్టానని రైతు తెలిపారు. 5 ఏళ్ల క్రితమే అంబయ్య జాజికాయ మొక్కలను నాటారు. ప్రస్తుతం పంట దిగుబడి ప్రారంభమైంది. వీటితో పాటే మిరియాలు, ఎర్రవాగులి, ఎర్ర చక్కెరకేళి, కంద వంటి మొక్కలను పామాయిల్లో అంతర పంటగా పెంచుతున్నారు. పూర్తి ప్రకృతి విధానాలు అవలంబిస్తుండటంతో రైతు మంచి దిగుబడిని అందిపుచ్చుకుంటున్నారు. ఒక్కో జాజికాయ చెట్టు నుంచి 5 నుంచి 10 కేజీల వరకు దిగుబడి అందుతోందని రైతు చెప్తున్నారు.
మిగతా వ్యవసాయాల కన్నా ఇది సులువైన వ్యవసాయం, లేబర్ వర్క్ అది తక్కువ అండి వీటికి. మనకి ఆదాయం అంటే పంట రేటు కాస్ట్ అయిన పంట కాబట్టి మనం బాగా పండించుకోవచ్చు. వీటికి ఇంకా ఏంటంటే అండి మనకి ఇంక వేరే ఇబ్బందులు ఏమి ఉండవండి వీటికి. కోతులు ఏంటంటే కొంచెం అటు ఇటు గెంతుతాయండి, తినవుగానే అవి కోతులు తినవండి, ఇవి పీకవు, అటు ఇటు గెంతుతూ ఉంటాయండి మొక్కల మీద, అంతే తప్ప పాడు చేయవండి వీటిని. మనకి బాగా ఏంటంటే ఇది సులువైన పంట అండి. ఇప్పుడు వచ్చే పంటల్లో మనకి ఈజీ అయిన పంట. అదే ఈ కేరళ శ్రీ, విశ్వశ్రీ ఈ రకాలు ఏంటంటే మన 4 సంవత్సరాలకే కాపు వచ్చినాయి. ఇవి వేసుకుంటే మనకి రైతాంగానికి త్వరగా కాపు వస్తాయి. తర్వాత మనకి పుట్టి రకాలు పొదమూటలు అవుతున్నాయండి, ఇలాగ హైట్ తక్కువ అవుతున్నాయి. మామూలుగా మిగతా రకాలు ఏంటంటే హైట్ ఎక్కువ అవుతున్నాయండి. పామాయిల్ చెట్టు అంతా హైటు 20 అడుగుల హైటు కూడా అయిపోయినాయండి అవి నేను వేసిన మొక్కల్లో. ఇవి వీటిల్లో మటుకి కేరళ శ్రీ, విశ్వశ్రీ మటుకి పొట్టి రకాలుగా ఉండి బాగా వస్తున్నాయండి, బాగా కాస్తున్నాయి. అదండి. అంటే నేను అయితే ఆర్గానిక్ చేస్తున్నానండి, మిగతా వాళ్ళు మరి ఎలా చేస్తున్నారో తెలీదు. అందువల్ల నేను ఈ వ్యవసాయం పెడదామని మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి కనీసం మనకి సబ్సిడీ ఇవి మొక్కలు కొనాలంటే 450 అవుతుందండి. ఇవి ఏమైనా సబ్సిడీ ఇస్తే రైతాంగానికి చాలామంది రైతులు ముందుకు వచ్చేటట్టు ఉన్నారు తోట పంటలు వేసుకోవడానికి. అదండి దీనికి కావాల్సినవి. వాళ్ళు సబ్సిడీ ఇస్తే రైతులు ఇంట్రెస్ట్గా వేయగలరు. గవర్నమెంట్ మరి ఇప్పుడు మటుకు మేము అడిగితే గుంతలు తీయడానికి డిపార్ట్మెంట్ హార్టికల్చర్ ఏవో మేడం గారిని అడిగితే గుంతలు తీయడానికే ఉన్నాయి కానీ మా ప్లాంటేషన్ సబ్సిడీ లేదు, ఏది కూడా లేదు మా దగ్గర, అన్నీ ఆర్బీకేకే ఇచ్చేసారు, మా దగ్గర ఏమీ లేవని చెప్పేసి అంటున్నారు మేడం అని అడిగితే. మా హార్టికల్చర్ హెచ్ఓ మేడం గారిని అడిగితే అలా అని చెప్పేసి అన్నారండి. ఏదేమైనా మరి ఇప్పుడు ఈ వీడియోలన్నీ చూసి పేపర్లో గట్రా చూసి మామూలుగా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫోన్ చేసి అడుగుతున్నారండి. చెప్తున్నాను వాళ్ళకి కూడా ఇలా తోట పంటలు వేసుకుంటే మంచిదని. తెలంగాణ కమిషనర్ ఆఫీసు వాళ్ళు కూడా ఫోన్ చేశారండి. వాళ్ళకు కూడా ఇవి ఇంట్రెస్ట్ బాగా ఉందని చెప్పేసి వాళ్ళు ఏదో ఏరియా సెలెక్ట్ చేసుకుంటామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా మనకు కూడా మరి మన ప్రభుత్వం కూడా మరి ఏమైనా కమిషనర్ ఆఫీసుని తెలుసుకుని అక్కడ మనకి ఏదో ఒక విధంగా సబ్సిడీలు ఇస్తే రైతాంగం బాగా ముందుకు వస్తారు వేయడానికి. అదండి ఇవి తోట పంటల్లో ఎలా వేసుకోవాలండి, నీడ ఎక్కువ కావాలి. చిన్న మొక్క అప్పుడు కొంచెం పాక్షికంగా నీడ ప్రొటెక్షన్ ఎక్కువగా నీడ కూడా ఇవ్వాలండి.
ఆ ఎదిగే కొలిది మనకి తోట పంటల నీడ సరిపోద్ది. తర్వాత వచ్చండి నేనైతే ఒక 20 మొక్కలు తెప్పించానండి. దేశవాళీలు హైట్ వచ్చే మొక్కలు ఉన్నాయండి, కింద పొట్టు రకాల్లో అవి కలిపి ఒక 20 మొక్కలు తెప్పించాను. పొడవు రకాలు కాస్తున్నాయండి, పొట్టు రకాలు కాస్తున్నాయి. ఈ పామాయిల్లో ఒక మడిలో వేసానండి. ఇవన్నీ కూడా చూసి అండి బాగా కాస్తున్నాయని చెప్పేసి ప్రభుత్వ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే ఇలా అని చెప్పేసి అన్నారు. ఇంక నేను బంధువుల ద్వారాగా కేరళ నుంచి తెప్పించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి.
మార్కెట్లోనూ ఈ పంటకు మంచి డిమాండ్ ఉందన్నారు ఈ సాగుదారు. పండిన పంటను తానే స్వయంగా స్థానిక దుకాణాలకు సరఫరా చేస్తున్నానని తెలిపారు. అంతేకాదు, వ్యాపారులే పొలం వద్దకు వచ్చి పంటను కొనేందుకు ఆర్డర్లు ఇస్తున్నారన్నారు. మార్కెట్లో జాపత్రి కేజీ 2500 రూపాయలు ఉండగా జాజికాయ కేజీ 1000 రూపాయలు పలుకుతోంది. అంతర పంటగా జాజికాయ సాగు మంచి లాభాలను ఇస్తుండటంతో తోటి రైతులు ఈ పంట సాగు చేయాలని వ్యవసాయ అధికారులు సూచనలు ఇస్తున్నారు. సాగుకు రైతులు ముందుకు వస్తున్నారు. అంతర పంటగా జాజికాయను సాగు చేసుకుంటే ప్రధాన పంట కన్నా ఎక్కువ లాభాలు ఈ పంట ద్వారా పొందొచ్చునని రైతు తెలిపారు. ఉద్యాన శాఖ ద్వారా తగిన సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు అందిస్తూ సబ్సిడీ మీద మొక్కలు పంపిణీ చేస్తే ఇటువంటి వినూత్న పంటలకు రైతులు ముందుకు వస్తారని రైతు తెలిపారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.